హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్న వీడియోలో అయితే మీకు షాపింగ్ కాడ ఆగాం కదా. షాపింగ్ అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వచ్చేస్తున్నాండి. రూమ్ ఒకసారి మీకు చూపిస్తాను, మొన్న వీడియోలో మీకు చూపించలేదు. ఇక్కడ మన ఆంధ్ర అతను రాము గారు ఉన్నారు కదా, ఆయన కూడా ఒకసారి పరిచయం చేస్తాను. ఆయనే ఇందులో ఉన్నాడు. కాశీలో వచ్చి ఛానల్ అయిందట, ఇక్కడే ఉంటాడండి ఆయన. ఇంకోటి లోపల ఇంకా ఫస్ట్ మనకి డోర్ కనపడుతుంది కదా, అందులోనే ఆయన అయితే మకాం ఆయనే. మనకి ఇచ్చిన రూమ్ అయితే చూద్దాం. ఆ రూమ్లో ఉన్నాడు, ఒకసారి పరిచయం చేస్తాను రండి మరి.
అదే ఇంకోటి ఏంటి, అదే లైట్ వెలుగుతా కరెంటు. ఇదే ఇదే ఇది.
ఇదండి మన తెలుగు ఆయన ఇక్కడ రాము గారు అని చెప్పేసి విజయనగరం నుంచి వచ్చి ఆయన ఇక్కడ ఉన్నాడు. ఇగో మాకైతే ఈ రూమ్ ఇచ్చారు, చాలా చాలా అయితే బాగుంది ఇది. ఇక్కడేమో మనకి ఆరుగురు లేడీస్ ఉన్నారు, పైన అయితే మాకు ముగ్గురు మగవాళ్ళకి ఇచ్చాడు ఈయనే రాము గారు. తర్వాత ఈయన అడిగి ఎలాగైతే మనకి తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా కూడా చాలా బాగా అయితే చూస్తాడు ఈయన. ఈయన తోడు ఒకసారి మాట్లాడదాం. నమస్కారం అండి రాము గారు.
నమస్తే అండి.
నమస్కారం. ఇప్పుడు మీరు ఎన్నాళ్ళైందండి ఇక్కడికి వచ్చి?
నేను వచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు అయిందండి.
ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారు. మన తెలుగు వాళ్ళందరికీ మీరు చాలా దగ్గరుండి అన్ని అన్ని చాలా చాలా బాగా అయితే చెప్తున్నారు.
అవును. అన్నీ అన్నీ ఇక్కడ లోకల్లో
మీరు రూములు కూడా అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఒకసారి మీరు వచ్చిన వాళ్ళందరికీ ఒకసారి చెప్పండి, బాగా చెప్ అందరికీ
నేనంతా లోకల్లో ఏర్పాటు చేస్తానండి. విశ్వనాథ్, అన్నపూర్ణ, విశాలాక్షి, ఇక్కడ లోకల్ టూర్ ఏదున్నా ఏర్పాటు చేస్తాను, రూమ్స్ ఏర్పాటు చేస్తానండి. అంతా మాది ఆంధ్ర అండి.
చెప్.
మీరు మీరు ఎక్కడున్నా నాకు ఫోన్ చేయండి, నేను అన్నీ కాశీలో ఏర్పాటు చేస్తాను. రూమ్సు, మందిరాలు అన్నీ పంపిస్తాను, ట్రావెలింగ్ చేస్తాను.
అదే ఈయన మన తెలుగు, మన ఆంధ్ర నుంచి వచ్చాడండి. ఈయన ఇక్కడ ఉంటున్నాడు. మన తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ కాశీకి ఏ ఇబ్బంది పడక్కర్లేదని చెప్తున్నారు.
ఏ ఇబ్బంది రాదండి, అన్నీ చూసుకుంటాను, పర్వాలేదు. లోకల్లో ఏ ఇబ్బంది రానివ్వను.
మన తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఈయన కలవచ్చు.
తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా నేను తీసుకెళ్తాను.
మీకు మా నెంబర్ అయితే మీకు నేను ఇందులో పెడతాను యూట్యూబ్లో. ఈ నెంబర్ చూసి ఈయన కాల్ చేస్తే ఈయన మీరు ఎక్కడున్నా సరే వచ్చి ఈయన కాల్ చేసుకుని మిమ్మల్ని దగ్గర నుండి తీసుకెళ్ళి అన్నీ చూపిస్తారు. మనకి ఈ రూమ్ దగ్గర అయితే క్లియర్గా మనకి పక్కనే హోటల్స్ కూడా మన తెలుగు పూరి, ఇడ్లీ ఇలా తెలుగు అన్నీ పక్కనే, టీ కూడా చాలా అయితే బాగుంటుంది.
అన్నీ అన్నీ ఘాట్స్,
రేట్లు కూడా సింపుల్గా ఉన్నాయి. పక్కన అయితే మనకి పక్కనే మీ ఇప్పుడు మీ మీ రూమ్ పక్కనైతేనే ఇప్పుడు సైకిల్ బామ ఆశ్రమం ఉంది, పక్కన తారక రామాశ్రమం కూడా పక్కనే ఉంది.
పాండే హవేలీ ఏరియా అన్నీ.
ఈ రూమ్లో ఉంటూ కూడా అక్కడ భోజనాలు ఫ్రీగా చేయొచ్చు, చాలా బాగుంటుంది. నమస్కారం అండి రాము గారు.
నమస్తే అండి.
ఓకే, పొద్దుటే టిఫిన్కి అయితే బయలుదేరాం. హోటల్ అయితే చూద్దాం రండి మరి.
రావట్లేదేంటి ఈ యూట్యూబ్లో ఇట్టగా
ఎలా ఉన్నారంటే రావట్లేదు. ఎక్కడికి వెళ్తారు అందరూ ఇప్పుడు? టీ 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 టిఫిన్కా? ఫస్ట్ టిఫిన్ చేస్తే ఇప్పుడు మనం
నాస్తా కింద చూసుకోండి, కింద బాగా చూసుకుంటాను.
మేమైతే ఇక్కడ ఉన్న పది రోజులు కూడా ఇక్కడే టిఫిన్ చేసామండి. టిఫిన్ అయితే చాలా సూపర్.
Seven into forty five plus thirty into two sixty three seven total.
రాకే Tiffin అయితే చేసేసి మేము బోట్ని బోట్ ఎక్కి అయితే మీకు ఘాట్లు చూపిందాన్ని బయలుదేరామండి. దారిలో అయితే మనకి ఆంధ్ర ఆశ్రమం అయితే కనపడుతుంది. ఒకసారి చూసొద్దాం రండి, మరి లోనికి వెళ్ళొద్దామండి. తారకరామ ఆశ్రమం
चार वो तो गरीब वाला चार महीना पचास पचास रुपये दिया है।
చూడండి ఎక్కడ వచ్చారు అందరూ మీరు అందరూ ఇప్పుడే
కాశీలో తారక రామాశ్రమం
తారక రామాశ్రమంకి అయితే వచ్చాం మనం. కాకపోతే మనం ఇక్కడ ఉండలేదు, చూడడానికైతే వచ్చాం కూడా మనం అందరూ కూడా.
ఇక్కడ ఉంటలే మనం పక్కన హై క్లాస్ లాడ్జీలో ఉన్నాం మనం.
ఓకే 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 చెప్పండి, బాయ్ చెప్పండి అందరూ. ఓకే సరే సరే, రెండో రోజు అనమాట ఇది.
ఓకే బాయ్.
ఓకే హాయ్.
Bye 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 bye.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
मेरो वीरेंद्र मिश्रा ఏ కాశీ ఉంది.
మీది ఎక్కడ? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎక్కడో కాశీ ఉంది.
ఎప్పుడు వచ్చారు? ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఆశ్రమము సికోటి ఘాట్ సేవ ఉంది. ఆశ్రమం కాశీకు.
నేమ్ నేమ్ మీ
నేను వీరేందర్ మిశ్రా. వీరేందర్ మిశ్రా కాశీ ఉంది. సికోటి ఘాట్ సేవ ఉంది.
ఓకే
ఆశ్రమం.
Okay bye.
Bye bye.
ఆశ్రమంలో అతనే తెలుగు రాదండి దీనికి. ఘాట్కి అయితే వచ్చాం మనం. ఏ ఘాట్కి ఇది? ఏ ఘాట్ ఇది? ఏదో ఘాట్ అయితే మాకు తెలియదట. ఘాటుకు వచ్చాం ఇది కదండి, చూపిస్తాను ఇప్పుడు. సరే కిందకి దిగుతున్నామండి బాబు. ఇదంతా గత్తర గత్తరగా అయితే ఉందా. ఇదిగోండి, ఇదిగో చూసారు ఇందులో లాంచీ బోట్. ఏ ఘాట్ అండి ఇది? ఏ ఘాటు?
बबुआ पांडे घाट, बबुआ पांडे घाट।
ఓకే, ఇదిగో పన్నీర్ ఘాట్.
ఇప్పుడు మనం తారక రామాశ్రమం ఎదురుగుండా కిందకి దిగితే ఘాట్లోకి అయితే వచ్చామండి. మరి
ఈ బోట్ అయితే ఎక్కుతాం మనం. ఈ బోట్ ఘాట్లన్నీ చూపించాను. ఇది ఫిబ్రవరి నెల, ఈ నెలలో అయితే ఇలా ఉంటుంది. ఫిబ్రవరి నెలలో ఇలా ఉంటుంది. మంచి రోడ్ అయితే ఫుల్ మంచి ఉందండి.
ఇప్పుడు మేము పది మంది కూడా బోట్ ఎక్కుతామండి. ఈ బోట్ ఎక్కి మేము మీ అందరికీ కూడా నేను ఘాట్లు అయితే చూపిస్తాను. చాలా శ్రద్ధగా అయితే చూడండి మరి రండి.
అదేంటి చలి చలి ఎక్కువ ఉందా? యా శీతాకాలం చలి. ఇంకా జనవరి నెల కదా మరి. జనవరి నెల అయితే ఇంత మంచి ఉంటుంది అనమాట ఇందులో. చూసారు కదా మంచి.
జనవరి నెలలో ఉంటుంది.
అప్పుడు
ఏప్రిల్
ఏప్రిల్ మేలోనే రావాలి కానీ జనవరి నెలలో అయితే రాకూడదు అనమాట. ఓకే,
చలి అయితే చాలా విపరీతంగా అయితే ఉందండి మరి.
ఇయే సాక్స్
బాటలు నూట యాభై
బోటు బోట్ హాయ్ వచ్చినా ఇప్పుడు బోట్ ఎక్కడ రెడీ అవుతున్నారు అందరూ?
వచ్చేయండి.
చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఇప్పుడు మనం ఎన్ని ఘాట్లు చూడాలి? ఇప్పుడు అరవై నాలుగు ఇప్పుడు ఇప్పుడు దీంట్లో అరవై నాలుగు చూడండి.
అరవై నాలుగు. అరవై నాలుగు అరవై నాలుగు ఘాట్లు, మూడు మందిరాలు.
ఇప్పుడు దీంట్లో బోట్లో బోట్లో చూస్తున్నాం అనమాట మనందరం కూడా.
ప్లస్ లాస్ట్లో విశాలాక్షి దేవి గుడి.
ఓకే సరే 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 అయితే మరి మంచి ఫుల్గా ఉందా?
అంతే.
మనం చూస్తేనే మనకు అర్థమవుతుంది.
బోట్ ఎక్కుతున్నాం అండి ఇప్పుడే. బోట్ అయితే ఎక్కాము. ఇదే boat. Ghat start. Raja Ghat, Sahara Ghat, వరుస ఈ ఘాట్లన్నీ వరుసగానే ఉన్నాయి. అలా అలా
तो बगल में आपका मानसरोवर घाट है, आंध्र आश्रम का मानसरोवर घाट,
రాసి ఉంది అక్కడ పేర్లు చూడండి.
मानसरोवर घाट, मानसरोवर घाट।
Okay okay.
आप सीधे जा रहे हैं पंचगंगा, बिंदु माधव, काल भैरव। हाँ, तो हमें क्या मालूम था कि जी देखो सही हो गया है। बाबू तो पूछा था तो बाबू बोले तो सही नहीं हुआ है।
హలో ఫ్రెండ్స్, నేనైతే కాశీ ఇదే ఫస్ట్ అండి. నాకైతే ఇక్కడ ఏం తెలియదు. ఈ ఘాట్ల గురించి అయితే ఈయన చెప్తున్నాడు హిందీలో. జాగ్రత్తగా వినండి మరి. రండి నాతో చూ మీరు కూడాను.
आओ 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 अम्मा, पंछी दाना लेना क्या क्या पंछी को खाना।
ఓహో
आओ आओ अम्मा, ये गौरी केदारनाथ मंदिर मंदिर नमस्कारम कर लेने का। गौरी केदारनाथ, शिवाजी पार्वती।
ఇదా ఇదా
हाथ में नहीं खाएगा सर, वाटर में डालिए, वाटर में हाथ में खाएगा नको। अम्मा ये भी है राजा हरिश्चंद्र घाट, नमस्कारम कर लेने का। आ, आ, राजा हरिश्चंद्र घाट, राजा हरिश्चंद्र घाट नमस्कारम कर लेने का।
హాయ్ హలో ఫ్రెండ్స్, ఆ పక్షులకి మేత ఏమి వేస్తున్నారు అనుకుంటున్నారా? అమ్మా ఏం లేదండి, ఆ బోటుగాలు ఆయన తెప్పిస్తాడండి. ప్యాకెట్ వచ్చి వంద రూపాయలు. మనం తెచ్చుకోకపోయినా ఆయన చెప్తే వేరే బోటు వాళ్ళ చేత తెప్పించి మనకి అందిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి, చాలా సరదాగా అయితే ఉంటుంది మరి.
ఇక్కడైనా దానా చేసేది మనం.
राजा हरिश्चंद्र घाट का अम्मा।
చూడండి ఆ పక్షులు మేత కోసం అయితే ఎలా వస్తున్నాయో చూడండి, ఆ ఆనందం వేరు. మీరు కూడా ట్రై చేయండి మరి.
ओ, आओ, आओ।
పక్షులు చూడండి మేత కోసం ఎంత దగ్గరగా అయితే వచ్చేస్తున్నాయో, చాలా దగ్గరగా వస్తుంది.
హలో ఫ్రెండ్స్, ఉదయాన్నే వానలు కొంచెం మనకు మంచు ఎక్కువగా ఉంది, అంత క్లియర్గా అయితే కనిపిస్తలేదు. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, వచ్చేటప్పుడు మళ్ళీ అయితే చూపిస్తాను, చూద్దరు కానీ రండి మరి.
ఏంటది?
जेटी जेटी वो ड्रेस चेंज करने का है, स्नान कर कर जेटी।
హలో ఫ్రెండ్స్, ఈ బోట్ అయితే మనకి రాము గారు ఉన్నారు కదా, మన తెలుగు ఆయన, ఆయనే పురమాయించాడండి. మా పది మందికి మూడు వేలు, అరవై నాలుగు ఘాట్లు చూపించి వచ్చేటప్పుడు మనకి మూడు టెంపుల్స్ అయితే చూపిస్తారండి. అలా మొత్తం మూడు వేలండి పది మందికి.
वो राम श्री राम का है, वो मंदिर है, वो निषाद घाट में बना हुआ है।
అగో
वो प्याज काशी गंगा में छोड़ा था, वनवास करके जब आया था तो
అగో శ్రీరామ్ మందిరం అండి.
वो राम सीता लक्ष्मण जो है वनवास करके आए थे, तो वो केवट थे जो महाराज जो थे हम लोग के बोट का, वो जाकर आपको आप, आप प्याज काशी गंगा में ड्रॉप किए थे राम को। वो गुप्त दान के अंदर में वो हार दिए थे, सोने का हार दिए थे राम जो रिंग दिए थे गुप्त दान के अंदर में। ये गुप्त दान जो है क्या नाम है केवट लोग को देने का है, सभी मेंबर्स को। वो गुप्त दान देखने का नहीं है, जितना भी आप गुप्त दान निकलेगा आप उतना जो है बोट में देने का है।
శ్రీరామ్ శ్రీరామ్ మందిరం అంట ఆయన చెప్తున్నాడు, మీరు కూడా వినండి.
वो अयोध्या में अयोध्या में जो है राम का मंदिर जो है बना हुआ है पूरा, अभी new new.
Hi hello friends, కొత్తగా కాశీ వచ్చేవాళ్ళు ఇక్కడ కాశీలో మనకు తెలుగు భోజనం దొరకదు, పూరీ దొరకదు, ఇడ్లీ దొరకదు అని ఏమనుకోవద్దండి. మనకి కావలసిన అన్ని రకాలు దొరుకుతాయండి, ఏ ఇబ్బంది లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం భయపడక్కర్లేదు.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ బోట్ అయితే చాలా బాగుంది చూడండి, చాలా చాలా అయితే బాగుంది కదా మరి.
यहाँ तीन मंजिल ऊपर में है। ये आपका लास्ट
చూడండి ఈ బోట్ అయితే ఇప్పుడు తిరిగి వచ్చేస్తున్నారండి మరి.
ये फर्स्ट घाट है आपका, अस्सी घाट है। अब चलते हैं यहाँ से पंचगंगा, पंचगंगा।
చూడండి అంతా గంగానది. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేస్తున్నామండి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేటప్పుడు కూడా మీకు అన్ని ఘాట్లు కూడా క్లియర్గా చూపిస్తాను. ఇందులో కాలభైరవ స్వామి గారి టెంపుల్, ఇంకా మూడు టెంపుల్ అయితే చూపిస్తారండి మనకి. రేపు నెక్స్ట్ వీడియోలో మీకు కాలభైరవ టెంపుల్ అన్నీ క్లియర్గా చూపిస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.